తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గారు వాళ్ళ సభ్యులందరూ నోటీస్ ఇవ్వడం నేను వెళ్ళడం జరిగింది. వారు అడిగిన దానికి పూర్తి స్థాయిలో సమాధానం చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మహిళలను గౌరవించే పార్టీ. ఒక రాష్ట్ర అధ్యక్షుడి యొక్క మహిళా కమిషన్ రావడం ద్వారా కూడా సమాజంలో ఒక మంచి మెసేజ్ పోతుంది. రేపు మహిళలకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా పోయి చెప్పుకోండి అని చెప్పి ఒక మంచి స్ఫూర్తి, ఒక మంచి మెసేజ్ పోతుంది. కాబట్టి అటువంటి వాళ్ళు అడిగిన దానికి వాళ్ళు గౌరవప్రదంగా అంటే దానికి సమాధానం చెప్పడం జరిగింది. వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసారు. వాళ్ళు అడిగిన దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పడం జరిగింది. ఏదో వేరే లేదు.
వాళ్ళు ఏం అడిగారు, మీరేం చెప్తారు?
ఇదే కమిషన్ బయట చెప్తారు, ఇక కమిషన్ లోపల ఎంక్వైరీ అయినా ఎవరు నేను జ్యోతిష్కుడు అన్నయ్య సాటిస్ఫై అని చెప్పడానికి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పినాం.
అంటే సాటిస్ఫై
వాళ్ళకు సుమారుగా ఫిర్యాదు తీసుకున్నారు, ఫిర్యాదులు వచ్చినాయి, వాళ్ళు అడిగినారు, మనం సమాధానం చెప్పినాం.
సార్ మళ్ళీ
భారతీయ జనతా పార్టీకి అటువంటి ఇంటెన్షన్ లేదు.
ఇప్పటికీ మీరు చేసిన వ్యాఖ్యలు మీరు
తెలంగాణలో సామెతను మాత్రమే మామూలుగా భాషనే గౌరవప్రదంగా చెప్పిన తప్ప వేరే ఉద్దేశం లేదు.
సార్ మళ్ళీ రావాల్సి ఉంటుందని ఏమన్నా అన్నారా?
ఇప్పటికీ మీరు ఇచ్చారా? మీరేమైనా ఫైల్ ఇచ్చారా
మళ్ళీ రావాల్సి ఉంటుంది అని ఏమన్నా?
అట్లే చెప్పలేము.
సార్?